హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు ఏలూరులోని లక్ష్వారపేటలో ఉన్న గంగానమ్మ అమ్మవారి ఆలయం చూపిస్తానండి. ఫ్రైడే, మొన్న ఫ్రైడే అమ్మవారికి మల్లెపూల అలంకారం జరిగిందండి. అది చూపెడదామని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది గుడి ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళాక వినాయకుడు ఉంటాడండి ఫస్ట్ స్టార్టింగ్లో. ఇలా చుట్టూ తిరిగి వెళితే మనకి ఎదురుగుండా ఇలా చుట్టూ తిరుగుతున్నాం చూడండి. ఇది పెద్ద రావి చెట్టు అండి, ఎప్పటి నుంచో ఉన్నదండి. పైన రేకుల షెడ్ వేశారు. రేకుల పైకి దాని ప్లేస్ వరకు వదిలేసి అలా రేకుల షెడ్ వేశారు. మీకు వీడియోలో చూపిస్తానండి. ఇది పోతురాజు విగ్రహం అండి. ఈ మధ్యనే కొత్తగా పెట్టారు ఇది, ఇంతకు ముందు లేదు. పోతురాజు బాబుదండి ఇది. ఇక్కడ ఇదిగోండి ఈ చెట్టు చూడండి, ఇలాగా ఈ రేకుల షెడ్లోంచి పైకి అలా కట్టారండి అప్పట్లో. పైకి వెళ్ళిపోయింది అన్నమాట అండి. చాలా పెద్ద చెట్టు అండి, చాలా పురాతనమైందండి. ఎప్పుడు ఈ గుడి ప్రతిష్ఠించారో అప్పటి నుంచి ఈ చెట్టు కూడా ప్రతిష్ఠ జరిగిందని చెప్తారండి. చాలా పెద్ద మాను, చాలా పెద్ద చెట్టు అండి ఇదంతా. పోతురాజు బాబు అండి. ఇక్కడ అమ్మవారికి నూట ఎనిమిది బిందెలు అమ్మవారికి స్నానం చేపిస్తారండి. పసుపు నీళ్లు బిందెలతో కలిపి స్నానం చేయిస్తారండి నూట ఎనిమిది బిందెలతోటి. అమ్మవారి అలంకారం కోసం మల్లెపూలు కడుతున్నారండి. ఈ పక్కన అందరూ కూడా చేరి మల్లెపూలు మాలలు కడుతున్నారన్నమాట అండి. సాయంత్రం అలంకారం ఉందండి. ఈ మాలలు అందరూ కడుతున్నారన్నమాట అండి. సాయంత్రం పూజకి పూజకి అలంకారానికి అన్నిటికీనండి. ఇంకో అమ్మవారి అలంకారం చూడండి ఎంత బాగున్నారో గంగానమ్మవారు. అందరూ కలిసి పూలు మాలలు కట్టండి. ఈ అలంకారం ఇలాగా చేశారండి అమ్మవారి గంగానమ్మండి. ఈవిడ మల్లెపూల అలంకారం అండి. హారతి పూజ అయిపోయింది, హారతి ఇస్తున్నారండి.
అంతస్థం యస్య విశ్వం సురనరకల్పోద్భూమిగంధర్వదైత్యైః చిత్రం బ్రహ్మేకేతన త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి.
మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోక.
ఆ సందర్భంగా ముందు విష్ణు చదవండి, తర్వాత లలితా సహస్రం చదివారండి. హారతి తర్వాత హారతి మంత్రపుష్పాలతో అమ్మవారికి మామిడి పళ్ళు, పావుపాలు పరమాన్నంతో నివేదన చేసి నీరాజన మంత్రపుష్పాలతోటి అమ్మవారికి చక్కగా హారతి అది ఇచ్చారండి. అంతా చాలా బాగా అయింది అన్నమాట. అమ్మవారికి హారతి అది కూడా అలా ఇచ్చాక పూజ అది అయిపోయిందండి.